అశ్లీల వీడియో కేసులో ప్రజ్వల్ రేవణ్ణను బెంగళూరు కోర్టు 6 రోజులు సిట్ కస్టడీకి అప్పగించింది. 14 రోజుల పాటు తమ కస్టడీకి అప్పగించాలని సిట్ కోర్టును కోరింది. 6 రోజుల కస్టడీకి కోర్టు అనుమతించింది. రేపటి నుంచి 6 రోజులు ఆయన్ను సిట్ పోలీసులు విచారిస్తారు. రేవణ్ణను మిస్సింగ్ మొబైల్ ఫోన్ విషయమై ఆరా తీయనున్నారు. ఫోన్ డేటా రికవరీ చేయాల్సి ఉంది. ప్రజ్వల్ రేవణ్ణను కెంపగౌడ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి సిట్ అధికారులు గురువారం రాత్రి అరెస్టు చేశారు. నెల రోజులకు పైగా విదేశాల్లో తలదాచుకున్న రేవణ్ణ బెంగళూరు రాగానే 5గురు మహిళా పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి హెడ్మురికట్లోని సిట్ కార్యాలయానికి తీసుకువచ్చారు. అశ్లీల వీడియో కేసులో ప్రజ్వల్ రేవణ్ణను బెంగళూరు కోర్టు 6 రోజులు సిట్ కస్టడీకి అప్పగించింది. 14 రోజుల పాటు తమ కస్టడీకి అప్పగించాలని సిట్ కోర్టును కోరింది. 6 రోజుల కస్టడీకి కోర్టు అనుమతించింది. రేపటి నుంచి 6 రోజులు ఆయన్ను సిట్ పోలీసులు విచారిస్తారు. రేవణ్ణను మిస్సింగ్ మొబైల్ ఫోన్ విషయమై ఆరా తీయనున్నారు. అలాగే ఫోన్ డేటా రికవరీ కూడా చేయాల్సి ఉంది. ప్రజ్వల్ రేవణ్ణను కెంపగౌడలోని అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి సిట్ అధికారులు గురువారం రాత్రి అరెస్టు చేశారు. నెల రోజులకు పైగా విదేశాల్లో తలదాచుకున్న రేవణ్ణ బెంగళూరు రాగానే 5గురు మహిళా పోలీసులు అతన్ని అరెస్టు చేసి హెడ్మూరికట్టలోని సిట్ కార్యాలయానికి తీసుకువచ్చారు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి మానస్ అందిస్తారు. మానస్, చెప్పండి, ప్రజ్వల్ రేవణ్ణను రేపు సిట్ అధికారులు విచారించనున్నట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సుజాత, మనం చూసినట్టయితే ప్రజ్వల్ రేవన్న వ్యవహారం పూర్తిగా బెంగళూరులోనే కాకుండా కర్ణాటక రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఒక సంచలనంగా మారిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పెద్ద పార్టీ అంటే కర్ణాటక రాష్ట్రాన్ని అదేవిధంగా దేశాన్ని కూడా నడిపించినటువంటి దేవగౌడ మనవడిగా ఉన్నటువంటి ప్రజ్వల్ రేవన్న ఇలాంటి ఒక కార్యక్రమానికి పాల్పడతాడని చెప్పేసి ఎవరు కూడా ఊహించలేదు. అయితే ప్రజ్వల్ రేవన్నపై అదేవిధంగా అతని తండ్రి హెచ్డి రేవన్నపై వచ్చిన ఆరోపణలు కావచ్చు, అదేవిధంగా మహిళలు చేసిన కంప్లైంట్లు కావచ్చు, ఏవైనా కానీ అన్ని కూడా నిరూపించడానికి ఇప్పుడు పోలీసులు దృఢ సంకల్పంతో ఉన్నారని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఇప్పటికే హెచ్డి రేవన్నని అదుపులోకి తీసుకున్న పోలీసులు తాజాగా ప్రజ్వల్ రేవన్నని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే సిట్ అధికారులు ముందుగా 14 రోజుల పాటు కస్టడీ కావాలని చెప్పేసి కోర్టుని కోరడం జరిగింది. 14 రోజుల పాటు ప్రజ్వల్ రేవన్నని తమకు అప్పగించాలని, తమ కస్టడీకి 14 రోజులు విచారించిన తర్వాతే తాము ప్రజ్వల్ రేవణ్ణ విషయంలో ముందుకు వెళ్ళగలం అని చెప్పేసి సిట్ అధికారులు అయితే కోర్టుని ఆశ్రయించడం జరిగింది. కాకపోతే కోర్టు వీళ్ళు అడిగిన 14 రోజులకి కాకుండా కేవలం 7 రోజులకే అంగీకరించడం జరిగింది. సో ఈ 7 రోజులు జూన్ 6 వరకు ప్రజ్వల్ రేవణ్ణ సిట్ అధికారుల సమక్షంలోనే ఉండనున్నారు. సో ఈ సిట్ అధికారులు చేసే విచారణ మాత్రం రేపటి నుంచి మొదలవబోతుంది. సో ఈ సిట్ అధికారులు ఒక్కసారి విచారించడం మొదలుపెట్టిన తర్వాత ఎలాంటి విషయాలు బయటకి రానున్నాయనేది కూడా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ముఖ్యంగా చూసుకున్నట్టయితే జూన్ 4న ఎన్నికల ఫలితాలు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, దేశవ్యాప్తంగా ఎన్నికల ఫలితాలన్నీ కూడా విడుదలవుతున్న తరుణంలో బీజేపీతో జతకట్టినటువంటి పార్టీ కావడంతో జేడీఎస్ అండ్ బీజేపీ కలిసి కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ కి వ్యతిరేకంగా పోరాటం చేశాయి. అదే కర్ణాటకలో ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉన్న తరుణంలో పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం జేడీఎస్ అదేవిధంగా బీజేపీ కలిసి పోటీ చేశాయి. అయితే జూన్ 4న వచ్చే ఫలితాలతో పాటు ఈ ప్రజ్వల్ రేవణ్ణ కేసులో వచ్చే విషయాలు బయటకు ఏవైతే విషయాలు బయటకు వస్తాయో వాటి ఎఫెక్ట్ ఇప్పుడు వీటిపైన ఎలా పడనుంది అనేది కూడా కాస్త ఆసక్తికరంగా మారింది. కాకపోతే
మానస్, అలాగే మహిళలను లైంగికంగా అనేక వేధింపులకు గురి చేశారని ప్రజ్వల్ రేవణ్ణపై అనేక కేసులు నమోదయ్యాయి. రేపు సిట్ దర్యాప్తులో ఇటువంటివన్నీ ఎలా వెలుగులోకి వచ్చే అవకాశం ఉందంటారు? ఏ విధంగా విచారించే అవకాశం ఉందంటారు ప్రజ్వల్ రేవణ్ణని సిట్ అధికారులు?
ఆ ప్రజ్వల్ రేవణ్ణకి సంబంధించి కొన్ని వందల వేల వీడియోలు కూడా బయట పెన్ డ్రైవ్ల్లో ఉన్నాయి అని చెప్పేసి సాక్షాత్తు అతని డ్రైవరే బయటకు వచ్చి నోరు విప్పడం జరిగింది. ఆ తర్వాత చూసినట్టయితే ఇంట్లో పనిచేసే వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ కూతురుతో కూడా అసభ్యకరమైన వీడియో కాల్స్ మాట్లాడారని చెప్పేసి తన ఇంట్లో వర్క్ చేసే ఒక మహిళ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్టయితే బయట మహిళలే కాకుండా తన సొంత పార్టీలో సొంత ఇంట్లో వర్క్ చేసే వాళ్ళని కూడా వేధించాడు అనే ఒక అనేక ఆరోపణలు ఉన్నాయి. అదేవిధంగా తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి కూడా ఒక మహిళని వేధించారనే ఒక ఆరోపణ కూడా నెలకొన్న ఆరోపణ కూడా ఉంది. సో ఈ ఆరోపణలు అన్నీ కూడా ఏ మేరకు నిజాలు అనేది కూడా తెలియాలంటే మాత్రం సిట్ అధికారుల విచారణ పూర్తిగా అవ్వాల్సిందే. అయితే సిట్ అధికారులు చేసే ఈ 7 రోజుల విచారణలో ఏ విషయాలు బయటకు వస్తాయి, ఏ విషయాలు రావనే దాంతో పాటు ఈ 7 రోజుల విచారణ అసలు వాళ్ళకి సరిపోతుందా లేదా, అదేవిధంగా ప్రజ్వల్ రేవణ్ణ ఈ 7 రోజుల విచారణకి సహకరిస్తారా అనేది కూడా ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకవైపు మహిళల కేసు, మరోవైపు చూసుకున్నట్టయితే ఒక పెద్ద క్యాడర్ అంటే ఒక దేశానికి ప్రధానమంత్రిగా చేసినటువంటి మనవడి కేసు కావడంతో సిట్ అధికారులు కావచ్చు, పోలీసులు కావచ్చు కాస్త జాగ్రత్తగా కూడా డీల్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే మహిళల కేసు అదేవిధంగా లైంగిక పరమైన కేసు కావడంతో కొన్ని చర్యలు కూడా తీసుకునే అధికారులు తీసుకునే చర్యలు కూడా కాస్త కఠినంగా ఉండబోతున్నాయని కూడా తెలుస్తుంది. కాకపోతే ఈ చర్యల వల్ల ప్రజ్వల్ రేవణ్ణ నోరు విప్పే అవకాశం ఉందా, లేదంటే నిజాలను ఏమన్నా దాచిపెట్టే అవకాశం ఉందా అనేది మాత్రం ఆసక్తికరంగా మారిందని చెప్పుకోవాల్సి.
Manas, అలాగే ఇటు ప్రజ్వల్ రేవణ్ణ రేపు సిట్ అధికారులకు సహకరించే అవకాశం ఎంత మేరకు ఉంది? ఒకవేళ సహకరించకపోతే కస్టడీని పెంచే అవకాశం ఏమైనా ఉందంటారా?
సుజాత, ఇప్పుడు మనం చూసినట్టయితే దేవగౌడ మనవడుగా, అదేవిధంగా ఒక రాజకీయ నాయకుడిగా ఎంతో బాధ్యతగా ఉండాల్సినటువంటి స్థానంలో ఉండి ఇలాంటి చర్యలకు పాల్పడమే ముందుగా చాలా సిగ్గుచేటు అంటూ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా జేడీఎస్ కి ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో, అదేవిధంగా బీజేపీకి ఎవరైతే వ్యతిరేకంగా ఉంటారో కర్ణాటకలోనే కాకుండా మనం చూసాం దేశవ్యాప్తంగా ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కూడా వీటి గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అమిత్ షా కూడా దీనిపై నోరు విప్పడం జరిగింది. ఒకవేళ తాను తప్పు చేశాడు అని తెలిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకోవడానికి మా ప్రభుత్వం ముందుంటుంది అనేది కూడా అమిత్ షా కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా కుమారస్వామి సొంత ఫ్యామిలీ మెంబర్ కుమారస్వామి ఎవరైతే ఉన్నారో జేడీఎస్ పార్టీ లీడర్, ఆయన కూడా పార్టీ వేరు, పర్సనల్ థింగ్స్ వేరు, సో పార్టీ పరంగా ఇలాంటి మచ్చ తెస్తే మాత్రం ఊరుకోమని సొంత కుటుంబ సభ్యులే చెప్తున్న తరుణంలో ఇప్పుడు రేవన్న ఎలా స్పందిస్తాడు అసలు సిట్టు విచారణకి? అసలు రేవన్నకి సిట్టు విచారణ సమయంలో కొంతమంది అధికారుల నుంచి కావచ్చు, కొంతమంది ప్రభుత్వ యంత్రాంగం, అదేవిధంగా పెద్దల నుంచి ఏమన్నా సహాయ సహకారాలు అందుతాయా, లేకపోతే సిట్ అధికారుల సమక్షంలో అతను లొంగిపోతా అంటే సిట్ అధికారులకి పూర్తిగా సహకరిస్తాడా అనేది మాత్రం ఆసక్తికరంగా మారింది. అయితే మొదటి 2 రోజుల్లో పెద్దగా విషయాలు ఏవి కూడా బయటకు రాకపోయినా కానీ మూడో రోజు, నాలుగో రోజు విచారణలో మాత్రం ఖచ్చితంగా సిట్ అధికారులు కొన్ని విషయాల్ని బయటకి పబ్లిక్ కి బహిర్గతం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ 6 రోజుల విచారణ అయిపోకపోతే మాత్రం ఖచ్చితంగా ఆ విచారణ పెంచే అవకాశాలు కనబడుతున్నాయి. ముందుగానే సిట్ అధికారులు 14 రోజుల విచారణ అవసరం అని చెప్పేసి కోర్టును ఆశ్రయించారు. కానీ కోర్టు మాత్రం కేవలం 7 రోజులే ఇచ్చింది. కాబట్టి ఈ 7 రోజుల విచారణ ఖచ్చితంగా కొనసాగే అవకాశం అయితే 100% కనపడుతుంది చూడండి.
Right, thank you Manas.